హాయ్ అండి, welcome to Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇటు నుంచే ఇటు ఇటు చూడు, ఇటు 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 చూడు.
ఈ వీడియోలో యశ్వంత్ బాబు బర్త్డే కోసం చేసిన షాపింగ్ అయితే వీడియోలో చూపిస్తానండి.
నాయన ఏ పడితే లావలే ఇప్పుడే.
వీడియోస్ రెండు పార్ట్లుగా అయితే పెడతా. యశ్వంత్ బాబు బర్త్డే వీడియోస్ ఇది పార్ట్ వన్ అయితే చూడండి.
చాలు, ఇంకెందుకు.
షాపింగ్ కోసం అయితే డిమార్ట్కి అయితే వెళ్ళామండి. వెళ్ళి చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే తీసుకున్నాము. స్కూల్లో పిల్లల కోసం రిటర్న్ గిఫ్ట్ కింద బాటిల్ ఇద్దామని అయితే బాటిల్ తీసుకున్నామండి. బాటిల్ వచ్చి నలభై రూపాయలు పడింది. ఇరవై ఆరు మంది పిల్లలు ఉంటారని టీచర్స్ చెప్పారు. పిల్లలకు సరిపడా బాటిల్స్ అయితే తెచ్చాము. తెచ్చి కేకు ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళి కేక్ కూడా ఆర్డర్ ఇచ్చి ఇంటికైతే వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత తీసుకొచ్చిన చాక్లెట్స్, బిస్కెట్స్ని టీచర్స్కి ఇవ్వడానికి మిక్చర్ కూడా వేసి ఇలా ప్యాకింగ్ అయితే చేస్తున్నామండి.
వాసేయి నువ్వు కూడా. అమ్మి చూడు.
హాయ్ ఫ్రెండ్స్, మా బుడ్డగాడి బర్త్డేకి చూడండి టైం చూపి, టైం చూపి.
స్కూల్లో టీచర్సు అరవై ఐదు మంది టీచర్స్ ఉంటారంట. అలా మొత్తం స్టాఫ్ కలిపి తొంభై మంది ఉంటారని చెప్పారు.
టైం ఎంత అయిందో చూపి.
వాళ్ళందరికీ ఇద్దామనేసి నైటు
మరి ఆ టైం అప్పుడు చేద్దాం ప్యాక్.
పదకొండున్నర పన్నెండింటి వరకు అయితే ఈ ప్యాకింగ్ అయితే చేసామండి. పిల్లలకి ఇలా చేసి పెట్టడంలో అదొక సంతోషం ఉంటుందిలేండి.
విషెస్ చెప్పమను.
యశ్వంత్ బాబుది ఇది మూడో బర్త్డే అండి.
అమ్మయ్య
చాక్లెట్లు తెమ్మందా?
స్కూల్కి కూడా ఫస్ట్ సారి వెళ్ళాడని
చేసినట్టు చూపించు. నువ్వు అమ్మ దగ్గర తీసుకో.
ఇలా ప్యాకింగ్ చేసి అయితే టీచర్స్కి ఇచ్చాము. పిల్లలకి వాటర్ బాటిల్ అయితే ఇచ్చామండి.
నువ్వు
ఇవన్నీ ప్యాక్ చేసేసి ఈ ప్యాకింగ్ అయితే నైట్ అయిపోయిందండి. నైట్ అయిన తర్వాత స్కూల్లో పిల్లల కోసం సేమియా కీసర్ చేశాను, పులిహోర కూడా చేశానండి. ఇలా మా బాబు క్లాస్ వరకు పెడదామని ప్లేట్లు తీసుకెళ్ళాను.
ఆగాగు.
టీచరు బ్రేక్ టైంలో మేము పెడతాంలే మేడం అన్నారని వాళ్ళకి ఇచ్చేసి వచ్చానండి. అదైతే వీడియో తీయలేకపోయాను. పిల్లల కోసం తీసుకొచ్చిన బాటిల్స్ అయితే ఇవేనండి. పిల్లల కోసం అప్పటికి చేసి నేను ప్యాకింగ్ అయితే చేసేసుకున్నాను.
సంచిలో
బాక్సుల్లో పెట్టి స్కూల్ కాడికైతే తీసుకెళ్ళానండి. ఇవి చేసిన ఫుల్ వీడియోలు రేపు వీడియోలు అయితే పెడతాను ఫ్రెండ్స్. పులిహోర, సేమియా కేసరి అయితే చేశాను.
Happy birthday to you. Happy birthday to Yashwant. Happy birthday to you.
Say all of you wish happy birthday. బోలో. యశ్వంత్ చెప్పు thank you friends.
వాళ్ళ టీచర్ అయితే పిల్లలందరి చేత విషెస్ చెప్పించిందండి. బాటిల్స్ అప్పుడే ఇస్తుంటే ఇప్పుడు ఇవ్వద్దులే మేడం, పిల్లలు అటు ఇటు గాబరాగా చేస్తారు, వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను ఇచ్చేస్తానని అన్నారు.
వెళ్ళేటప్పుడు ఇస్తాను మేడం.
ఆ! ఎళ్ళు.
సర్లే అని చేసుకెళ్ళిన ఫుడ్ని బాటిల్స్ని టీచర్కి అయితే అప్పగించి వచ్చేసామండి. ఇంకా అవి అయితే వీడియో తీయడానికి అయితే అవ్వలేదు.
అలాగిచ్చేయి.
స్కూల్లో ఉన్న పిల్లలందరికీ పిల్లలకైతే కేక్స్ తీసుకున్నామండి.
ఇలా వరుసనే ఇచ్చేయి. చేతికివ్వాలి. ఆ! అట్లా చేతికి.
టీచర్కి ఇద్దామని బిస్కెట్స్, చాక్లెట్స్, మిక్చర్ అయితే తీసుకున్నాము.
ఆ!
యష్ బాబునైతే మీరందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. మీ బ్లెస్సింగ్స్ అనేవి యష్ బాబుకి ఇవ్వండి ప్లీజ్.
और कवर में
యష్ బాబు నాకు ఇద్దరు పాపలు పుట్టిన ఎనిమిది సంవత్సరాలకైతే పుట్టాడండి.
dustbin, okay?
లేట్గా పుట్టాడు. మా చిన్న పాపకు ఎయిట్ ఇయర్స్ వచ్చిన తర్వాత యష్ బాబు పుట్టాడు. ఇవి ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో చిన్నగా ఇలా డెకరేట్ అయితే చేసామండి. చిన్నగా ఇలా డెకరేట్ చేసి యష్ బాబు చేత అయితే కేక్ అయితే కట్ చేయించాం. బిల్డింగ్లో ఉన్న పిల్లలని అయితే పిలిచి కేక్ కట్ చేయించామండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వంటలు చేసినవి అయితే రేపు పార్టీ కింద అయితే పెడతాను.